నెల్లూరు జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. సోమవారం తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తిగా నీటితో నిండిపోయాయి. మళ్లీ ఇప్పుడు భారీ వర్షం రావడంతో అధికారులు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సోమశిల కస్టుగేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో పెన్నా బ్యారేజ్ కూడా భారీగా వరద నీరు చేరి సముద్రంలోకి వదులుతున్నారు. తాజాగా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్ని విధాలుగా సహాయక చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కలెక్టర్, ఎస్పీ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. మొత్తం మీద మొంథా తుఫాన్ ఎఫెక్టుపై నెల్లూరు జిల్లా నుంచి తాజా సమాచారం మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
తుఫాను ప్రభావం నెల్లూరు జిల్లాపై తీవ్రంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రోజు సోమవారం తెల్లవారుజాము నుండి కూడా నెల్లూరు జిల్లా మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాలకు కూడా ఉదయం తెల్లవారుజాము నుండి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత పది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల వల్ల అటు సోమశిల జలాశయం, ఇటు కండలేరు జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టంతో జలకల్లాడుతున్నాయి. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లోని చెరువులు కూడా నీటితో కలకలమంటున్నాయి. అయితే ఈ యొక్క తుఫాను ఈ తుఫాను ప్రభావంతో మరి ఇప్పటికే పూర్తిగా నిండిపోయిన ఈ జలాశయాలకి ఇంకా భారీగా వరద నీరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి అధికారులు ఇప్పటికే ఇటు సోమశిల క్రస్ట్ గేట్లు కూడా ఎత్తేసారు. దీంతో ఈ పెన్నా బ్యారేజ్, ఇప్పుడు మనం ప్రజెంట్ పెన్నా బ్యారేజ్ వద్ద మనం ఉన్నాము. చూడండి, నీళ్లు పరవలు తొక్కుతా ఉన్నాయి, భారీగా వరద వస్తూ ఉంది. మరి ఈ యొక్క మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా భారీగా వర్షపు నీరు వచ్చే అవకాశం ఉండడంతో మరి ఇక ముందు ముందు ఎలాంటి వరదలు వస్తాయని చెప్పి ఇటు జిల్లా ప్రజలు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనిపైన ఇప్పటికే ఇటు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కావచ్చు, జిల్లా ఎస్పీ అజిత్ అజింత అజితా విజన్లా కావచ్చు, ఇద్దరు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇటు మొత్తం రే సదస్సులు నిర్వహిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇటు ఏదైనా అనుకోని సంఘటనలు కానీ ఎదురైతే ఇటు ప్రజలు ఇబ్బంది పడకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇటు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు, గజీతగాలను ఏర్పాటు చేశారు. అన్ని విధాలుగా జిల్లా యంత్రాంగం అయితే సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తుఫాను ప్రభావం ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులకి లేకుండా అన్ని విధాలుగా ఇటు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కానీ, ఎస్పీ అజితా వేజెండ్ల కానీ పూర్తి ఏర్పాట్లు చేశారు. దీనిపైన గంట గంటకి సమీక్షలు నిర్వహిస్తూ అటు పోలీసులను, ఇటు రెవెన్యూ సిబ్బందిని, అటు ఫైర్ సిబ్బందిని అందరిని కూడా అప్రమత్తం చేస్తూ ఎవరు కూడా భయపడవద్దని, ఈ యొక్క తుఫాన్ ప్రభావం మాత్రం చాలా దారుడు అదే భారీగా ఉంటుందని చెప్పి కలెక్టర్ కూడా అందరినీ అలర్ట్ చేస్తున్నారు. ఈ యొక్క ఈ ఈ మెంతా తుఫాను మాత్రం భారీ స్థాయిలో విరుచుకుపడుతుందని, ముఖ్యంగా ఈ రోజు రాత్రి అంటే సోమవారం ఈ రోజు రాత్రి పది గంటల నుంచి రేపు ఉదయం పది గంటల వరకు కూడా దీని ప్రభావం భారీగా ఉంటుందని చెప్పి ఇప్పుడే ఇటు కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, ప్రత్యేక అధికారిగా నియమించిన వ్యక్తి కానీ ఇప్పుడే ఇటు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి చెప్పారు. ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో గతంలో పది రోజుల క్రితం కురిసిన వర్షాలకే ఈ చెరువులు, డ్యాములు అన్నీ పూర్తిగా నీటి నీటితో నిండిపోయి ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి. మళ్ళీ ఈ యొక్క ఈ మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా భారీగా వరద నీరు వస్తే పరిస్థితి ఏమిటి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మన విజువల్లో చూస్తున్నట్టు ఈ పెన్నా బ్యారేజ్ నుండి వర నీటిని భారీగా సముద్రానికి వదులుతున్నారు చూడండి. అంటే ఇటు సోమశిలలో ఇప్పటికే డెబ్బై ఎనిమిది టీఎంసీల నీటి మట్టం ఉండగా దాదాపు పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుంది. అదేవిధంగా కండలేరు జలాశయానికి కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుంది. కాబట్టి ఇక నీటిని సముద్రానికి వదులుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క పెన్నా బ్యారేజ్లో మనం విజువల్లో చూస్తున్నట్టు ఈ వాటర్ అంతా కూడా డైరెక్ట్గా సముద్రంలో కలిసిపోతుంది. ఈ యొక్క సోమశిల నుంచి ఈ పెన్నా వాటర్ మొత్తం ఇటు నెల్లూరు పెన్నా బ్యారేజ్కి రావటం, ఇక్కడ నుంచి డైరెక్ట్గా సముద్రం కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే భారీ స్థాయిలో గేట్లు ఎత్తి నీటిని వదులుతున్నారు. మరి ఈ యొక్క ఈ మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా లక్షల్లో వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు కూడా అలర్ట్ చేస్తున్నారు. ఇటు విజువల్లో చూస్తున్నట్టు ఈ పెన్నా బ్యారేజ్ పైన పర్యాటకులు భారీగా చేరుకున్నారు. ఈ యొక్క ప్రకృతిని ఆశీర్వదించడానికి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క పెన్నా బ్యారేజ్ వాటర్ ఈ విధంగా రావడం జరిగింది కాబట్టి అందరూ కూడా వాళ్ళ సెల్ ఫోన్లో బంధిస్తూ ఇటు కుటుంబ సమేతంగా అందరూ వచ్చి కూడా ఈ యొక్క అద్భుతాన్ని వీక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ పెన్నా బ్యారేజ్ మీద ఈ కార్లు, two wheelers, three wheelers, four wheelers భారీగా ఉన్నాయి. ఇటు ప్రజలందరూ కూడా ఈ యొక్క వరద నీటిని భారీగా వస్తుంది కాబట్టి చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సెల్ ఫోన్లో సెల్ఫీలతో ఈ యొక్క సీ ఈ యొక్క సీనరీని వాళ్ళు బంధిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ యొక్క మెంతాల్ తుఫాన్ ఎఫెక్ట్ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లాపై భారీగా ఉంటుందని ఇటు జిల్లా కలెక్టర్లు, వాతావరణ శాఖ పదే పదే హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఇటు ఎస్పీ కానీ జిల్లా కలెక్టర్ కూడా ప్రజలకి భరోసా కల్పిస్తున్నారు. ఎవరూ భయపడవద్దని, అన్ని విధాలుగా మేము అన్ని విధాలుగా అన్ని ఏర్పాట్లు చేసామని, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసామని, ఇటు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేశామని, అదేవిధంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారని చెప్పి ఇటు కలెక్టర్ హిమాన్షు శుక్లా కావచ్చు, ఎస్పీ అజితా వేజెండ్ల కావచ్చు, అందరూ కూడా ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు. ప్రతి గంటకి సదస్సు నిర్వహిస్తున్నారు, అందరినీ అప్రమత్తం చేస్తున్నారు. ఎవరు కూడా భయపడవద్దని, ఏదైనా అత్యవసరం అయితే వన్ నాట్ ఎయిట్ కాల్ చేయమన్నారు. ఇంకా కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. అదేవిధంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లా మొత్తం మీద ఇటు కలెక్టర్ కావచ్చు, ఇటు ఎస్పీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఈ యొక్క సహాయ సహకారాలు అందించడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సన్నద్ధంగా ఉన్నారని చెప్పి ప్రజలకైతే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇప్పుడు భారీగా వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు రాత్రి పది నుంచి రేపు ఉదయం పది దాకా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కలెక్టర్ కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ రోజు స్కూల్కి కూడా సెలవు ప్రకటించారు. బహుశా రేపు ఎల్లుండి కూడా సెలవు ప్రకటించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని పెన్నా బ్యారేజ్ వద్ద నుండి.